హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. జున్ను అంటాడు వాళ్ళ అమ్మతోని, ఈరోజు నేను లక్కీతో కలిసి స్కూల్కి వెళ్తాను, నీ ఫోన్ ఇవ్వటిమ్మా అని చెప్పి ఇక లక్ష్మి ఫోన్ తీసుకొని ఫోన్ చేస్తాడనమాట. అటుపక్క అరవింద ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అయితే లక్కీకి కాలుకి దెబ్బ తగులుతుందనమాట, మోకాలికి కింద పడడం వల్ల. ఇక అప్పుడే అరవింద అంటుంది, ఇక లక్కీకి దెబ్బ తగిలింది కదా స్కూల్కి రాదు అన్నట్టుగా చెప్తూ ఉంటే, అవునా లక్కీకి దెబ్బ తగిలిందా, ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పి జున్ను అడుగుతూ ఉంటే డాక్టర్ వచ్చి చూస్తున్నారు అని చెప్పి అరవింద అంటుంది. ఇప్పుడే నేను బయలుదేరి లక్కీని చూడ్డానికి వస్తున్నాను అని చెప్పి జున్ను ఫోన్ పెట్టేస్తాడు. ఇక జున్నుతో అంటుంది లక్ష్మి, పాపం లక్కీకి ఎలాగుందో నేను కూడా వచ్చి చూస్తాను అని చెప్పి అనగానే సరే రామ్మా అన్న అంటూ ఉంటే నేను కూడా చూస్తాను, లక్కీని చూడాలనుంది అని చెప్పి అర్జున్ వాళ్ళ అమ్మ వసుంధర అంటుంది. ఇక మొత్తానికి ఇక మిత్ర వాళ్ళ ఇంటికి లక్ష్మి, జున్ను, వసుంధర బయలుదేరుతారు కారులో. ఇటుపక్క డాక్టర్ వచ్చి లక్కీకి చూస్తూ ఉంటారనమాట, దెబ్బ అది కట్టు కడుతూ ఉంటారు. ఇటుపక్క మరి మిత్ర అలాగే లక్ష్మి ఎదురు పడతారా, లేదంటే లక్ష్మికి అర్థమవుతుందా లక్కీ మిత్ర కూతురని?